అగో రాజన్న లింగమన్నారు.
ఇను అమ్మ తల్లి దగ్గర నిలబడి చెప్తున్నాం, అబద్ధం చెప్తలేం. మొన్న వస్తుండగానే ఆ పాడు పడ్డదని చెప్పి నేనే ఫోన్ చేసి, కార్యకర్తలకు ఫోన్ చేసి పెద్ద రోడ్డు, ఆ 50 లక్షల రోడ్డు కూడా వేసినాం.
ఎల్లంపల్లి రోడ్డు ఎంత మంచిగా అయింది ఇప్పుడు.
ఇంకొక 4 రోడ్లు వేస్తాం, ఇంకొక 4 రోడ్లు వేస్తాం. వీళ్ళకి ఏదైతే ఫ్రీ ఉండనో ఇంకొక కొద్దిగా బీసీలకు కూడా చేసిరు ఇప్పుడు. అంటే ఎవడైతే పేదోడు తెల్ల రేషన్ కార్డు ఉండి జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు 200 యూనిట్లు ఫ్రీ. ఇవాళ 500 సిలిండర్ ఏమైందంటే మనకు ఒక ఎంపీ ఎలక్షన్ వచ్చింది. మన తాను ఉన్నాడు ఓ దొర ఎంపీటీసీ ఎక్కడ పోయిండు ఉన్నాడా? ఆయన ఓట్లేస్తే ఆయన ఎమ్మెల్సీ అయ్యేది ఉన్నది. ఆ ఎలక్షన్ల గురించి మన తన 5 పక్క పక్క మండలంలో అవుతున్నాయి చూసుకోండి. అంటే ఈ ఎలక్షన్ అయిపోతున్న తెల్లారే సిలిండర్.